తెలంగాణ హైదరాబాద్ మహానగరంలో సాయి ఐశ్వర్య కాలనీ సాయిబాబా ఆలయం నందు ఆలయ చైర్మన్ బొంత వెంకట నరసింహమూర్తి వారి సతీమణి విశాలాక్షి ప్రముఖ వీణ విద్వాంసాలు దాదాపు పద్నాలుగు వందల మందికి నేర్పారని వారు తెలియజేసిన అంజనా అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా విశాలాక్షి గారిని శాలువాతో సన్మానించడం జరిగింది. అందుకు దంపతులు సంతోషించి కృతజ్ఞతలు తెలియజేశారు. రిపోర్టర్ భద్రచారి.
ఆనందదాయకం. భద్రయ్య గారికి మేము మరీ మరీ కృతజ్ఞతలు చెప్తున్నాము.
ధన్యవాదాలు.
వారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు కూడా
ఓకే.
ఈరోజు ఈరోజు సాయిబాబా ఆలయ చైర్మన్ బొంతా వెంకట నరసింహమూర్తి గారి యొక్క సతీమణి విశాలాక్షి గారిని ఈ యొక్క మహిళా దినోత్సవం రోజు వారు ప్రముఖ వీణా విద్వాంసురాలు, వారికి ఈ అవకాశం కల్పించినందుకు ఆ బాబా దయ వల్లనే ఈ అవకాశం దొరికిందని భావిస్తూ వారికి వారి కుటుంబ సభ్యులకు అందరికీ కూడా ఈ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఒక నిమిషం మేడంతో మాట్లాడాలని విన్నపం.
తెలియజేస్తాం. మంచిది.
మీరు
ఇవాళ అంతర్జా ఇవాళ అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా మహిళలందరికీ కూడా నా శుభాకాంక్షలు,
ఆడ చూసుకుంటాడు
ధన్యవాదాలు మేడం.
ధన్యవాదాలు. ధన్యవాదాలండి భద్రయ్య గారు.
సార్. ఇంకేమైనా రెండు మాటలు చెప్పు.
తర్వాత ఇప్పుడు మహిళలు ఇప్పుడు ముందుండి దేశాన్ని కూడా పరిపాలించిస్తున్నారు.
చెప్పాలి, మీరే మీరే చెప్పాలి.
మహిళలు అన్ని రంగాల్లో కూడా ముందంజలో ఉంటున్నారు. మహిళలు వెనకాతలే పురుషులు ఉంటున్నారు. అన్ని రంగాల్లో అన్ని తెలివితేటలుగా మన ప్రైమ్ మినిస్టర్ ఆడవాళ్ళు కూడా ఇందిరాగాంధీ ఉంది. తర్వాత మన గవర్నర్ గారు ఎవరు? గవర్నర్ రాష్ట్రపతి రాష్ట్రపతి ముర్ము గారు.
రాష్ట్రపతి గారు,
తర్వాత
దే దేశానికే ప్రథమ మహిళ,
దేశ ఆర్థిక మంత్రి.
మహిళ ఆర్థిక మంత్రి ఉన్నారు కదా, ప్రతిమ మహిళ
ప్రథమ మహిళ ద్రౌపది ముర్ము మహిళ.
మహిళ
తర్వాత దేశాన్ని ఆర్థిక పురోభివృద్ధిగా చేస్తూ నడిపిస్తున్న మహిళ సీతారామన్ గారు, సీతారామన్ గారు.
సీత సీతారాం.
అలాగే
అన్ని రంగాల్లో కూడా స్త్రీలు ముందంజలోనే ఉన్నారు.
తమిళనాడులో జయలలిత గారి ప్రాముఖ్యం ఎంతో ఉన్నది. అది తమిళనాడు, చెన్నై ఇదంతా పురోభివృద్ధి చెందిందంటే దానికి కారణం మహిళగా జయలలిత ప్రోద్బలంతోనే బాగా ముందుకు వచ్చింది.
అమ్మా క్యాంటీన్, అమ్మా ఇది అన్నీ అమ్మాయి.
అలాగే పశ్చిమ బంగాల్లో మమతా బెనర్జీ గారు ఇప్పుడు పరిపాలిస్తూ మహిళగా ప్రఖ్యా ప్రఖ్యాతిగాంచారు వారు.
ఇక్కడ తెలంగాణలో శాంతి కుమారి కూడా మహిళనే, కార్యదర్శి,
శాంతి కుమారి.
ప్రభుత్వ కార్యదర్శి శాంతకుమారి
ప్రభుత్వ కార్యదర్శి. మా తర్వాత మన హైదరాబాద్ ప్రథమ మహిళ మేయర్, ఆమె కూడా మహిళ మహిళ.
మహిళ.
సో అంచేత మహిళలందరూ పురుషుల కన్నా మహిళలకే ఎక్కువ తెలివితేటలు ఉంటాయని
ఈ ఈ ప్రస్తుత మంత్రివర్గంలో కూడా ఇద్దరు మహిళలే.
ఇప్పుడు ఇద్దరు మహిళలు.
అంచేత మహిళా దినోత్సవం సందర్భంగా భద్రయ్య గారు ఇక్కడ మా ఇంటికి వచ్చి తీసుకొచ్చి మా కుటుంబాన్ని ప్రథమంగా నడపడంలో నా భార్య విశాలాక్షి హస్తం ఎంతో ఉన్నది. అందుచేత మీరు ఇలాగొచ్చి సన్మానం చేయడం మాకు ఎంతో సంతోషంగా ఉన్నది.
ఇలా మా మమ్మల్ని ఇంటర్వ్యూ తీసినందుకు ధన్యవాదాలు.
అందుచేత భద్రయ్య గారికి మరీ మరీ కృతజ్ఞతలు తెలుపుతూ నేను సెలవు తీసుకుంటాను.
ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
అమ్మా.
ధన్యవాదాలు. Thank you. కూర్చోండి ఇప్పుడు.
కూర్చోండి. స్వీట్.